Welcome to Today News.
Janasena party అధ్యక్షులు, ఎన్డీఏ కూటమి ఆంధ్ర రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు కొణిదెల పవన్ కళ్యాణ్ 56వ జన్మదిన వేడుకలు వైభవంగా నిర్వహించారు. తిరుపతి జిల్లా వెంకటగిరి టౌన్ తూర్పు వీధిలో ఉన్న శ్రీకృష్ణదేవరాయ బలిజ సంఘం కార్యాలయం నందు అధ్యక్షులు తోట కృష్ణయ్య ఆధ్వర్యంలో పలువురు పాల్గొని జన్మదిన వేడుకలు వైభవంగా నిర్వహించారు. పవన్ కళ్యాణ్ కేక్ కట్ చేసి పలువురు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకున్నారు. గొల్లకుంట అజిత్ కుమార్ సౌజన్యంతో స్కూల్ పిల్లలకు పెన్నులు, జామెంట్రీ బాక్సులు అందజేశారు అధ్యక్షులు తోట కిష్టయ్య. పై కార్యక్రమంలో పవన్ కళ్యాణ్ అభిమానులు కందాల తిరుపాల్, పిరికిగారి ఆనంద్, పసుపులేటి తులసిదాస్, మల్లు రవీంద్ర, పసుపులేటి విజయ్ కుమార్, సుంకర రవి, డేగల రేవతి, పట్నం అపర్ణ, మునిరత్తమ్మ ఇంకా మరికొందరు అభిమానులు పాల్గొన్నారు.
పెట్టు, ఫోటో కొట్టు. ఫోటో తీయట. పెద్ద ఎక్కువ పెడతారులే, ఆ? మీకందరికీ చేతులు పెట్టేస్తా, అది అయిపోయినాక.
పెట్టండి ఎవరు.
పిల్లకాయలు పెట్టు, వెనకాల పెట్టు, పిల్లకాయలు పెట్టు. ఇగో ఈ పాప పెట్టు, ఈ పాప పెట్టు. ఇగో అమ్మాయ నాటి పిల్ల, ఈ పాప పెట్టు. పెట్టే అయిపోయిందా? ఓకేనా? తీయేసి తీయేసి దిగ్గిదా తీయేసిదా తీయేసి.
పేపర్ పంపించేద్దాం.
ఉండండి ఉండండి.
అన్నా అన్నా వస్తున్నా. ఈ అందరినీ.
కేక్ ఇస్తాం, ఇస్తాం, కేక్ ఇస్తాం.
ఈరోజు మన ప్రీతమ నేత, ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ ముఖ్యమంత్రి గారైన శ్రీ పవన్ కళ్యాణ్ గారి జన్మదిన సందర్భముగా ఈరోజు మన కాపు కార్యాలయం తూర్పు వీధి నందు ఒక కేక్ కటింగు మరియు వాళ్ళకి మన చిన్నపిల్లలకి జామెంట్రీ బాక్సులు, బుక్స్ ఇవన్నీ కూడా గొల్లగుంట అజిత్ కుమారు వారి సౌజన్యంతో ఇక్కడ వీరందరికీ పంచబడుతున్నాయి. ఆయనకి నిండు నూరేళ్లు చల్లగా ఉండాలని ప్రజలు, చిన్నపిల్లలు అందరూ కూడా ఆయన కోసం అందరూ కూడా ఈరోజు ప్రతి గుడిలో కానీ ప్రతి దగ్గర కూడా ఆయన పూజలు చేసి కోట్ల మంది శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఆయన జన్మదిన శుభాకాంక్షలు తెలిపి విపరీతమైన స్పందనతో మన రాష్ట్రానికి మంచి డిప్యూటీ సీఎం గారు వచ్చినారనేది అందరూ కూడా మనస్ఫూర్తిగా ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
అయ్యా ఇది వీడికి వాడికి పిల్లవాడికి తీసుకో, ఫోటో తీసుకో.
ఉండు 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 ఉండు.
తీసుకుని వెళ్ళిపో.
ఆ పక్క.
ఈ సైకిల్ ఎవరిది? మీరు తీసుకుని వెళ్ళిపోవాలి, ఉండకూడదు. సైకిల్ ఎవరిదిరా? తీసుకుని వెళ్ళిపో. తీసుకున్నా తీసుకున్న వాళ్ళు వెళ్ళిపోవాలి.
ఆ ప్రింటెడ్ పల్లె ప్రింటెడ్ అయ్యి.
రండి, రమ్మండి, రమ్మండి, రమ్మండి.
తిరుక్కో, ఎటు తిరుక్కో.
పట్టుకో. ఏ బాబు, ఏ చిన్న రారా. ఓకేనా? ఇంకెవరు? అమ్ములు నువ్వు రా, అమ్ములు నువ్వు రా, నువ్వు రా నాయనా. తీసుకున్నావా? ఇది తీసుకోండి. పిల్లకాయలు రావాలి. అమ్ములు రా నాయనా, రా. రా అమ్ములు, ఎందుకు భయపడుతున్నావా? నువ్వు తీసుకో, నువ్వు కూడా తీసుకో. తీసుకున్నావా? ఇటు పట్టుకోండి. ఓకేనా? నువ్వు కూడా తీసుకో నాయనా, ఇది పెట్టి తీసుకో, తీసుకో. పట్టుకో. తీసుకురాము. పిల్లలు మంచిగా. ఓకేనా? వెళ్ళు, వెనక్కి వెళ్ళు, వెనక్కి వెళ్ళు. తీసుకురా. ఓకే, తీసుకున్నా. ఓకే, అయిపోయినాయా? ప్లెయిన్ కూడా తీసినారా? ప్లెయిన్ కూడా మీకు ఇది పిల్లకాయలు ఇది కూడా మీ కొడుకు కూడా అవుతుంది.